హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome back to Surishiraj vlogs. ఈరోజు వచ్చి మురుకులు అయితే చేసుకున్నాము. యాక్చువల్గా ఇది పండగ వ్లాగు. మేము అయితే పండగకి చేసినాము, బట్ పోస్ట్ చేయడానికి అయితే కుదరలేదు. అందువల్ల అయితే లేటుగా పోస్ట్ చేస్తున్నాను. నేనైతే ఈసారి ఏ ఐటమ్స్ చేయలేదు, ఓన్లీ మురుకులు మాత్రమే చేసినాము. వీటిని మురుకులను ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తుంటారు. నేనైతే ఈ పడి అయితే ఒక పడి వచ్చి 3/4 కేజీ పడుతుంది. అందువల్ల 3 పళ్ళు తీసుకున్నాము. అంటే 2 కేజీలు పట్టింది బియ్యము. 2 కేజీల బియ్యానికి తీసుకొని వాటిని బాగా అందులో ఉండే పురుగులు, రాళ్ళు, వడ్లు సొత్తరంతా క్లీన్గా ఏరుకున్నాము. రేషన్ బియ్యం కదా, అందువల్ల బాగా క్లీన్గా ఏరుకునేసినాము. ఏరుకొని దాన్ని ఒక 3-4 సార్లు అయితే వాష్ చేసుకొని ఒక హాఫ్ డే నానబెట్టుకున్నాము. నానబెట్టుకున్న తర్వాత వాటిని ఆ నీళ్ళు అయితే వంచేసి మళ్ళీ కొత్త నీళ్ళు తీసుకొని వాటిని ఇంకా ఎండబెడదామని మిద్దిపైకి వచ్చేసినాము. మిద్దిపైకి వచ్చేసి వాటిని అయితే ఎండబెట్టడానికి అయితే ఇంకా బాగా క్లీన్గా గాలించుకున్నాను. చిన్నపిల్లలు పెద్దలు అందరూ తింటారు కదా, రాళ్ళు పడుతూ వస్తుందేమో అనేసి సరే బాగా క్లీన్గా 1కి 2 సార్లు బాగా గాలించుకొని ఆ వచ్చిన వాటర్ అంతా బాగా పూర్తిగా వంచేసినాము. కొద్దిగా కూడా వాటర్ లేకుండా వంచుకొని ఇంకా ఆ బియ్యం ఎండబెట్టడానికని ఒక చాప వేసుకొని ఆ చాప మీద ఒక కాటన్ క్లాత్ అయితే వేసుకొని ఆరబెట్టుకున్నాము. అదే నార్మల్ వేరే క్లాత్ వేసినామనుకో వాటర్ అబ్జర్వ్ చేయదు, తొందరగా ఎండదు బియ్యము. అందువల్ల ఈ విధంగా కాటన్ క్లాత్ అయితే వేసుకొని ఇంకా బియ్యం అయితే పల్చగా వేసుకొని మొత్తం ఈవెన్గా పల్చగా తొందరగా ఎండడానికి అయితే ఈ విధంగా వేసుకొని ఎండబెట్టుకున్నాము. ఒక హాఫ్ డేకి అంతా బాగా పలపల పలాని ఎండిపోయింది బియ్యం అయితే. మధ్యలో వచ్చి దాన్ని ఆపోజిట్ సైడ్కి నెరుపుకుంటూ మొత్తం క్లీన్గా ఎండబెట్టుకున్నాము. ఎండిన తర్వాత వాటిని తీసుకొని వచ్చి చూడండి బాగా ఎండిపోయింది. చూడండి పూర్తిగా క్లీన్గా బాగా ఎండిపోయింది. ఎండిపోయిన తర్వాత నాకు 2 కేజీల బియ్యానికి 1/4 కేజీ ఉద్దిపప్పు తీసుకొని వేయించుకొని వేసుకున్నాం. అలాగే 1/4 కేజీ శనగలు కూడా వేసుకొని బియ్యము, శనగలు, ఉద్దిపప్పు మూడింటిని మిల్లుకి తీసుకెళ్ళి పిండి పట్టించుకొచ్చేసినాము. పిండి పట్టించుకొచ్చిన తర్వాత వాటిని ముద్దగా చేయడానికని టేస్ట్కి సరిపోయేంత సాల్టు, అలాగే వాముని బాగా నలుపుకొని వేసుకున్నాము. 2 స్పూన్ల కారము, మనం వంట సోడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అట్లా కూడా వేసి పెట్టుకోవచ్చు. తర్వాత మేము ఇందులో నువ్వులు కూడా వేసుకున్నాము, కలర్ఫుల్గా బాగుంటుందని. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్. వేసుకొని వీటిని ఈవెన్గా బాగా కారము ఉప్పు అంతా బాగా పిండికి బాగా పట్టేలాగా ఈవెన్గా బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకున్న తర్వాత వాటిలోకి వాటర్ పోసి వాటిని ఒక ముద్ద ఫామ్లోకి బాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. నాకైతే వీటికి ముద్దగా పట్టడానికైతే 5 చెంబుల వాటర్ పట్టింది. పోస్తుంటే పోస్తుంటే పోస్తున్నానని మొత్తానికి 5 చెంబులు వాటర్ పోసి ఒక ముద్దగా అయితే పట్టినాను. ఇక్కడ చూపిస్తాను కదా వీడియోలో, ఆ విధంగా కలుపుకొని మెత్తటి ముద్దలాగా ఒక పేస్ట్ లాగా పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకొని ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనము మురుకులు తవ్వ ఉంటుంది కదా, దాన్ని క్లీన్గా వాష్ చేసుకొని దాని లోపల కొద్ది తేమలాగా ఇది అనుకొని మళ్ళీ ఈ పిండి అంతా తీసుకెళ్ళి అందులో పెట్టి ఇంకా మురుకులు పోయడానికైతే పొయ్యిలో పెనం పెట్టుకొని ఆయిల్ పోసుకొని వేడెక్కిన తర్వాత ఈ మురుకులను ఒక్కొక్కరిని తవలో పిండుకుంటూ గెరట మీద వేసుకుంటూ ఈ విధంగా అయితే పిండుకోవాలి. తవతో పిండుకొని వేసుకున్నామంటే తొందరగా అయిపోతుంది. మాకైతే ఇది మొత్తం కాల్చడానికి 2 అవర్స్ పట్టింది. అదే గ్యాస్లో అయితే ఇంకా లేట్ అవుతుంది, ప్లస్ లేట్ ప్రాసెస్, గ్యాస్ అయిపోతుంది. అదే కట్టెల పొయ్యిలో అయితే తొందరగా అయిపోతుంది. మేమైతే ఈసారి ఎక్కువగా ఏం ఐటమ్స్ చేయలేదు, ఓన్లీ మురుకులు మాత్రమే చేసినాము. సంక్రాంతికి ఇవి ఇంట్లో పెద్దవాళ్ళకి బట్టలు పెడతారు, నెక్స్ట్ ఇంటికి వచ్చే ఆడపిల్లలకి బట్టలు పెట్టడానికి అన్నిటికీ ఎక్కువగా చేస్తూ ఉంటాము. బట్ ఈసారి అయితే ఓన్లీ మురుకులు మాత్రమే చేసినాము. ఈ మురుకుల్ని ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తారు. మా సైడ్ అయితే మురుకులు అనే పిలుస్తాము. ఈ మురుకులు అనేది మనం అట్లా ఇంకొక మనిషి కానీ ఉంటే, ఇద్దరు మనుషులు ఉంటే మనకి వేసుకోవడానికి వీలుగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. బట్ మా పిల్లోళ్ళు ఏడుస్తున్నారని మా అమ్మ, ఓన్లీ మా అమ్మ ఒకటే మురుకులు అనేది చేసేసింది అనమాట. మా పిల్లలు కానీ వచ్చినారంటే అగ్గి దగ్గరికి పోయి ఆయిల్ చేతి మీద అంతా వేసుకొని అగ్గినంత తొక్కేస్తారని నేను పిల్లల్ని చూసుకుంటే ఓన్లీ మా అమ్మ మాత్రమే ఈ మురుకులంతా కాల్చేసింది. మీ ఇంట్లో ఈ పండక్కి మీరు ఏమేమి చేసుకున్నారో కామెంట్ చేయండి. మా పిల్లలకైతే మురుకులు అంటే భలే ఇష్టము. ముక్కలు వాస మా అమ్మ అయితే మా పిల్లల కోసమని చేసింది మురుకులు. మేము చేసిన 2 డేస్కే మాకు అంతా అయిపోయింది. 2 కేజీలు చేసినాము. బట్ మా పిల్లోళ్ళు అటు తిరిగి ఇటు తిరిగి వచ్చి మురుకులు మురుకులు మమ్మీ మురుకులు కావాలి, అమ్మమ్మ మురుకులు కావాలని ఫుల్గా ఖాళీ చేసేసినారు. కొద్దిగా మాత్రమే మా అమ్మమ్మ వాళ్ళకి ఇచ్చి పంపించింది, మిగతా అంతా ఖాళీ అయిపోయింది. మీలో ఎంతమందికి మురుకులు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మీ ఇంట్లో మీరు మీ సంక్రాంతికి ఏ వంటలు పిండి వంటలు చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. మురుకులు చేయడమేం పెద్ద కష్టం కాదు, చాలా ఈజీనే. మిగతా స్వీట్ ఐటమ్స్ చేయాలంటే పాకం ఎత్తుకోవాలి, అవి ఇవి ఎత్తుకోవాలి. బట్ ఇలాంటి శావరీస్కి అంతా ఏమంత కష్టం ఉండదు, ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే ఈ విధంగా పొయ్యి మీద చేసుకున్నామంటే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఈ మురుకులను అయితే ఒక పక్క కాలిన తర్వాత ఇంకొక పక్క తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇది వచ్చి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి, అప్పుడే బాగుంటుంది, క్రిస్పీగా బాగా వస్తుంది. మన నోట్లో వేసుకొని నమిలితే సౌండ్ పరపరపరని రావాలి, అప్పుడే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా వేయించుకోవాలన్నమాట.
ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching friends. Please subscribe my channel. ఇంకేమన్నా వంటలు చేయాలంటే కూడా కామెంట్ చేయండి, ట్రై చేస్తాను. Please subscribe my channel friends. Thank you for watching. చూడండి, చాలా బాగా వచ్చింది. Please subscribe.